Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్ గైస్, నమస్తే and welcome to Hit TV. నేను మీ యాంకర్ రీనా. ఈ రోజు మనం rehabilitation సెంటర్ లో ఉన్నాం, S&S foundation దగ్గర. And the founder of S&S Foundation doctor Sunitha గారు మనతో ఉన్నారు. She is a consultant physician and also clinical psychologist. అసలు rehabilitation సెంటర్ లో ఏం జరుగుతుంది, addiction అంటే ఏంటి, ఈ ఫ్యూ టాపిక్స్ గురించి మనతో డిస్కస్ చేస్తారు మేడం సునీత గారు. మరి మేడం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మ్యామ్, నమస్తే and welcome to Hit TV.
నమస్తే అండి.
For the first time Sunitha ma'am మాకు ఛాన్స్ ఇచ్చారు అండ్ ఆల్సో బ్యూటిఫుల్ టైం ఇచ్చారు. Once again thank you so much for your beautiful time
For the welcoming.
and it's personal, happy wedding anniversary.
Yeah, this is anniversary to our center. This is 4 years completed and successful గా మనము ఇంకా 2 బ్రాంచెస్ స్టార్ట్ చేస్తున్నాము వేరే లొకేషన్లో.
Okay,
అంటే కంప్లీట్ సెటప్ rehabilitation సెంటర్. దీన్ని యాక్చువల్లీ మనం డీ అడిక్షన్ సెంటర్ అంటాము. అంటే ఎడిక్టెడ్ పీపుల్ని మనం rehabilitation సెంటర్ ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి ఆ జబ్బు ఏదైతుందో, మానసికంగా ఉన్నటువంటి ఆ జబ్బుని బయట పెట్టడానికి కంప్లీట్ rehabilitation సెంటర్ అన్నమాట. అంటే ఎప్పుడైతే ఒక డిసీజ్ కండిషన్తో వచ్చి వాళ్ళకు లైఫ్లో ఒక క్లారిటీ, బయటికి వెళ్ళే వరకు వాళ్ళ లైఫ్ ఎలా లీడ్ చేయాలని కంప్లీట్గా నేర్పించేటువంటి సెంటరే మన rehabilitation సెంటర్.
ఓకే, అసలు addiction అంటే ఏంటి మ్యామ్?
సో addiction అంటే ఏదైనా సరే మనకు ఒక మత్తు పదార్థానికి అలవాటు పడి ఆ మత్తు పదార్థం నుండి బయటికి రాకుండా ఫిజికల్గా చాలా సైకలాజికల్గా సోషల్గా సఫర్ అవుతూ, వాళ్ళు ఇంటర్నల్గా సఫర్ అవడమే కాకుండా, అంటే ఆ హ్యూమన్ బీయింగ్ పర్సనల్గా సఫర్ అవడమే కాకుండా చుట్టూ ఉన్న వాళ్ళని, like especially first family members, parents కానీ, ఒకవేళ వైఫ్ అయితే వైఫ్, కిడ్స్ అందరూ కూడా సైకలాజికల్గా ఎఫెక్ట్ పడతారు.
Family, parents, right?
ఒక స్టడీ కూడా ఉంది, ఒక addiction, alcohol addiction లాంటి పీపుల్ వల్ల 25 మెంబర్స్ ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. వాళ్ళందరూ కూడా బ్యాడ్గా మనకి ఎక్స్పోజర్ అవుతూ. అలా కాకుండా సోషల్గా అంటే బయట కూడా ఎవరు కూడా ఒక వాల్యూ అంటే ఇవ్వరు. అది ఒక addiction పీపుల్కి ఇచ్చేటువంటి సొసైటీలో health పరంగా, సోషల్గా, తర్వాత వాళ్ళు ఇంటర్నల్గా సైకలాజికల్గా రిలేషన్స్లో కానివ్వండి, చాలా చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు. అండ్ మనము ఓవరాల్ స్టడీస్ చూస్తే అసలు అన్ని డిసీజెస్ గురించి చాలా ఎక్కువగా చెప్తూ ఉంటారు, డెత్స్ ఎట్లా ఉంటాయని. కానీ ఒక addiction, alcohol addiction కానివ్వండి, డ్రగ్స్ addiction కానీ ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 40% పీపుల్ ఇండైరెక్ట్గా, అంటే లైక్ యాక్సిడెంట్స్ కావడం కానీ, లేదా లివర్ డిజార్డర్స్తో చనిపోవడం కానీ, లేదా సైకలాజికల్గా సూసైడల్ టెండెన్సీస్ ఉండి చనిపోవడం కానీ, ఇలాంటి డెత్స్ కూడా చాలా వరకు ఈ ఆల్కహాలిజం, ఈ addiction ప్రాబ్లంతో ఉన్నారనమాట.
ముఖ్యంగా ఈ addiction సెంటర్స్ అంటే rehabilitation సెంటర్స్ కి ఎవరు ఎక్కువగా వస్తూ ఉంటారు?
సో వాళ్ళు ఏమనుకుంటారంటే సరదాగా స్టార్ట్ చేస్తారు, ఒక సోషల్ డ్రింకింగ్ లా కానీ, వీకెండ్ సాటర్డే సండే అని దానికోసమే ప్రిపేర్ అవుతూ, అంటే సోషల్ కమ్యూనికేషన్ గ్యాదరింగ్లో అంటే వాళ్ళు సరదాగా గడుపుతూ గడుపుతూ ఉన్నది కొన్ని పర్సనాలిటీస్ మాత్రమే ఎడిక్షన్ వరకు వెళ్తారు. ఇప్పుడు 100లో ఒక 50 మెంబర్స్ తాగుతూ ఉంటారు. వాళ్ళు వెంటనే వాళ్ళ వాళ్ళ జాబ్ చేసుకుంటారు, సోషల్గా చాలా బాగుంటారు, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, వాళ్ళ డైలీ వర్క్స్లో కూడా ప్రాబ్లం రాదు. ఎవరైతే ఈ ఎడిక్షన్ పర్సనాలిటీ వాళ్ళు ఉన్నారో ఇంకా వాళ్ళు అక్కడికే బింజ్ ప్యాటర్న్ లాగా అయిపోతారు. అంటే ఒక్కసారి స్టార్ట్ చేస్తే కంటిన్యూ అవుతూనే ఉంటుందన్నమాట. అండ్ ఇంకా వాళ్ళు ఒకవేళ ఆపాలనుకున్నా వాళ్ళకు సడన్గా ట్రెమర్స్ రావడము, స్వెట్టింగ్ రావడము, యాంగ్జైటీకి ఫీల్ అవ్వడము, అగ్రెసివ్గా చిన్నదానికి కోపం రావడము, ఎదుటి వాళ్ళని ఫేస్ చేయలేకపోవడము, దానివల్ల ఇన్ఫీరియారిటీగా ఫీల్ అవ్వడము, జాబ్స్ పోగొట్టుకోవడము, ఇవన్నీ కూడా ఎడిక్షన్లో జరిగేటువంటిది. ఎడిక్షన్ అంటే ఏదైనా అధిక మోతాదులో దానికి బానిసలాగా మారిపోయి కంప్లీట్ పర్సనాలిటీని మిస్ అవ్వడాన్ని మనం ఎడిక్షన్ అంటాం.
అండ్ ఒకసారి జాయిన్ అయిన తర్వాత ఏ పేషెంట్ అంటారు కదా, పేషెంట్ దగ్గర నుంచి ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందంటారు?
సో జనరల్గా క్లయింట్ ఎడిక్షన్ వరకు సఫర్ అవుతున్నారని ఎలా తెలియాలి అంటే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ సఫరింగ్ చూస్తూ ఉంటారు, వాళ్ళకు తెలియదు, వాళ్ళ బిడ్డ వాళ్ళకు మంచిదే. బట్ ఎప్పుడైతే మ్యారేజ్ అయితే వైఫ్తో ఇష్యూస్ వస్తాయో, గొడవలు వస్తుంటాయో, ఆల్కహాలిజం వల్ల ఇలా అవుతుందని ఎక్కడో యాక్సిడెంట్స్ అవ్వడము, పడిపోవడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అది అయ్యి కంప్లీట్గా అవుతున్నప్పుడు ఎప్పుడైతే దీని నుండి బయటపడాలా అని డాక్టర్ని కన్సల్ట్ అవుతారు. అయితే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మెడికేషన్ ఇస్తున్నా ఆ పర్సనాలిటీస్ ఎలా ఉంటాయంటే చాలా ట్రై చేస్తారు పాపం, ఎలాగైనా ఇప్పుడు alcohol తీసుకోవద్దు అని, కానీ ఫెయిల్ అవుతూ ఉంటారు రికరెంట్గా. అలాంటి వాళ్ళే ఆ పేరెంట్స్ వల్లనే వాళ్ళ వాళ్ళ చుట్టూ ఎవరైతే వెల్ విషర్స్ ఉంటారో ఇది కరెక్ట్ కాదు, ఇది ఒక బ్రెయిన్ డిసీజ్ అని అర్థం చేసుకున్న వాళ్ళు దీనికంటూ ఒక rehabilitation సెంటర్ ఉండి అవకాశం ఇస్తారు మారటానికి అని తెలిసిన వాళ్ళు మనకు కాల్ చేస్తారు. సో వాళ్ళే మనకు ఫ్యామిలీస్ ఇక్కడ వరకు వస్తారు. అప్పుడు మనం క్లియర్ కట్గా చెప్తాం వాళ్ళకి. దానికి ఒకటే ఒక మార్గం, అడ్మిషన్. ఎయిదర్ విల్లింగ్ఫుల్గా అయినా లేకపోతే ఫోర్స్ఫుల్గానైనా అడ్మిషన్ చేసడం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళకి తెలియదు వాళ్ళు ఏం చేస్తున్నారో ఆల్కహాలిజంలో ఉన్న వాళ్ళు. ఒకసారి అడ్మిట్ అయిన తర్వాత మనకు ప్రాసెస్ అనేది one by one step by step మనకు స్టార్ట్ అవబోతుంది.
సో ఒకసారి అడ్మిట్ అయిన తర్వాత పేషెంట్కి క్లాసెస్తో పాటు మెడిసిన్ కూడా మీరు ప్రొవైడ్ చేస్తారా? How it will be?
So first of all వాళ్ళు రాగానే అంటే ఆల్కహాలిజంనే తీసుకుంటే వాళ్ళు ఎంత మోతాదులో తాగారనేది మనకు తెలుస్తుంది. వాటికంటూ బ్లడ్ టెస్ట్లు కూడా ఉంటాయి. బట్ వాళ్ళు ఫస్ట్ వచ్చినప్పుడు వాళ్ళు కాన్షియస్ ఉండరు, మనకి ఎలాంటి సమాధానం చెప్పరు. ఎవరైతే ఆ ఫ్యామిలీ మెంబర్స్ అటెండీస్ ఉంటారో కంప్లీట్ మేము హిస్టరీ తీసుకుంటాం. అతని ఏజ్ ఎంత, ఎప్పటి నుండి ఇది సివియర్ అయింది, అంతకుముందు ఎలా స్టార్ట్ అయింది, ఏదైనా రీజన్ ఉందా, అంటే any financial loss, any depressions, any psychological problems, ఇవన్నీ ఏమన్నా ఉంటే ఈ ఆల్కహాలిజంకి అలవాటు పడ్డారా, ఆక్యుపేషన్లో వాళ్ళు చేసే జాబ్ దగ్గర కంప్లీట్ చేశారా వాళ్ళ మీద, ఇదంతా కంప్లీట్ హిస్టరీ తీసుకుంటాం. బట్ ఫిజికల్గా ఆ పర్సన్ ఫిట్ అయ్యే వరకు ఎలాంటి కౌన్సిలింగ్స్ ఉండవు. ఎందుకంటే తనే అసలు కాన్షియస్లో లేనప్పుడు మనం ఏం చెప్పడానికి ఉండదు. ఫస్ట్ 1 week to 10 days వరకు డీటాక్స్ మెడికేషన్ అని ఇస్తాం.
సో మనకు న్యూరో సైకియాట్రిస్ట్ కన్సల్టేషన్ మీద డీటాక్స్ మెడికేషన్ అని ఇస్తాం. అప్పుడు ఏమవుతుందంటే ఈ విత్డ్రావల్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. విత్డ్రావల్స్ అంటే వీళ్ళు సడన్గా ఆపేస్తే చాలా డేంజరస్ కాంప్లికేటెడ్ విత్డ్రావల్స్ వరకు కూడా వెళ్తారు. అంటే ఫిట్స్ రావడము, అంటే దాన్ని అంటారు కదా, కంప్లీట్గా కింద పడిపోతారు వాళ్ళు, టంగ్ బైట్ అవుతుంది, వాళ్ళు డెలీరియంలోకి వెళ్ళిపోయి ఏం మాట్లాడుతున్నారో తెలియదు, పాస్ట్ థింగ్స్ మాట్లాడుతూ ఉంటారు. తర్వాత severe sweating, diarrhoea, loose motions లాంటిది, అంటే డీహైడ్రేషన్ అయిపోతుంటారు. అది చాలా కాంప్లికేటెడ్. అది మనము హాస్పిటలైజేషన్ కూడా అవసరం ఉంటుంది. అది ఏజ్ని బట్టి, వాళ్ళ కోమార్బిడ్ ఇష్యూస్ ఉన్న దాన్ని బట్టి మనం అట్లా హాస్పిటలైజేషన్ కూడా చేయాలి. బట్ మెయిన్ థింగ్ ఏంటంటే మామూలుగా యంగ్స్టర్స్ ఎవరైనా వస్తే వాళ్ళు 1 వీక్ వరకు మాత్రమే ఈ డీటాక్స్లో ఉంటారు. ఆ తర్వాత వాళ్ళకు counsellings, psychological counsellings first start అవుతుంది. ఈ డీటాక్స్ అయిపోయిన ఇమీడియట్గా అసలు నీ హిస్టరీ ఏంటి, నువ్వేమనుకుంటున్నావు, అసలు అది రాంగ్ అనుకుంటున్నావు లేదా, అతని పర్సెప్షన్ వింటాం ఫస్ట్. సో అట్లా డే బై డే మనకు ట్రీట్మెంట్ ఉంటుంది, ఇన్ హౌస్ మీటింగ్స్ అని ఉంటాయి. మెయిన్ విషయం ఏంటంటే 90 to 120 days programme అనేది మెయిన్. ఇది అది యూనివర్సల్గా యాక్సెప్ట్ చేసింది ఏంటంటే, అంటే వాళ్ళ మూడ్ స్వింగ్స్, కోపంగా రావడం, అసలు నేను ఇక్కడ ఎందుకున్నా, సోషల్గా నన్ను ఎవరు ఇట్లా బంధించి పెట్టారు, నేను అది చేశాను అంటే అది హాస్పిటాలిటీ అనుకోరు వాళ్ళు. ఎడిక్షన్ పీపుల్ కదా, అబ్నార్మల్గానే థింక్ చేస్తారు. అలా అనుకొని వాళ్ళ మూడ్ స్వింగ్స్, లేదులే రాంగ్, నా కోసమే నా పేరెంట్స్ పెట్టారు, ఎంతోమంది బయట చనిపోతూ ఉన్నారు యాక్సిడెంట్స్ అయ్యి, బట్ మా వాళ్ళు తెలుసుకొని నన్ను అవకాశం ఇచ్చారని పాజిటివ్గా ఆలోచన వచ్చే వరకు మనం అడ్మిషన్లో వాళ్ళకు సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉండాలి.
సో సునీత మ్యామ్, ఇక్కడ పేషెన్స్ అనేది చాలా అవసరం అనుకుంటా కదా మీకు, వాళ్ళతో చెప్పి చెప్పి చెప్పి.
చాలా అవునండి, ఎందుకంటే ఇది ఒక గ్యారంటీ లేని జబ్బు, అంటే ఇది తగ్గుతాదని కూడా 100% ఎవరు చెప్పలేరు.
That was amazing ma'am.
కంప్లీట్గా వాళ్ళ will power, వాళ్ళది హానెస్టీ మీద బయటికి వెళ్ళాక ఇక్కడ అవైలబిలిటీ ఉండదు కాబట్టి వాళ్ళకి అవకాశము, అవేర్నెస్ ఇస్తామన్నమాట, ఫ్యామిలీ మీటింగ్స్ అవి పెట్టి.
సో మనం చూస్తున్నాం మ్యామ్, ఈ జనరేషన్ యూత్ని చూస్తున్నాం, కాలేజ్కి వెళ్ళే వాళ్ళ దగ్గర నుంచే మేబీ ముందు నుంచే స్టార్ట్ చేస్తున్నారు alcohol అని, సిగరెట్ స్మోకింగ్ అని, డ్రగ్స్, గాంజా లాంటి వాళ్ళు. సో ఈ alcohol addiction తోనే ఇంకా యాడెడ్ అడిక్షన్స్ ఏమైనా ఉంటాయా వీళ్ళకి?
ఖచ్చితంగా వీళ్ళు ఫ్యాషన్గా స్టార్ట్ చేస్తారు. బట్ ఇప్పుడు మీరు అన్నట్టు ప్యూబర్టీ ఏజ్లోనే, అంటే మేల్స్ జనరల్గా మగపిల్లలు ప్యూబర్టీ ఏజ్ అంటే వాళ్ళకి 16-17 ఇయర్స్లోనే స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళ ఆలోచన విధానం కానీ, ప్యూబర్టీ అంటారు కదా, అంటే వయసు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఫ్యాషనబుల్గా ఈ మొత్తం సొసైటీలో ఇప్పుడు అలా అయిపోయింది అబ్యూజ్, అంటే అది ఉంటే హైపర్గా ఫీల్ అవుతారు కాబట్టి ఈ సిగరెట్ అని సింపుల్ నికోటిన్తో స్టార్ట్ అయ్యి ఇంకెక్కువ కిక్ ఇవ్వడానికి గంజాయి కానీ, తర్వాత దాంట్లో ఆయిల్స్ అని ఉంటాయి, సబ్స్టాన్సెస్ ఉంటాయి, వాటన్నిటి అబ్యూజెస్కి అలవాటు అయిపోయి ఇంకా అది లేకపోతే ఉండలేము అన్నట్టు. ఇంక ఇప్పుడు ఆ మూవీస్ కానీ చూసి, ఇంకా ఈ రేవ్ పార్టీస్ ఇవన్నిటి వల్ల కూడా ఎడిక్షన్ దాకా వెళ్తారు.
కాకపోతే ఏంటంటే కొన్ని పర్సనాలిటీ ఎడిక్షన్ వరకు వెళ్తుంది. వాళ్ళకి ఖచ్చితంగా లైఫ్ని స్పాయిల్ చేసుకోకుండా బయటపడడానికి మనం ఖచ్చితంగా వాళ్ళకు అవకాశం ఇవ్వాలి ఈ rehabilitation సెంటర్ ద్వారా.
యా, ఒకసారి వచ్చిన తర్వాత మ్యామ్, ఈ క్లాసెస్, మెడికేషన్ స్టార్ట్ అయిన తర్వాత how long it will take to cure a patient అంటే?
Yeah, that is individual. జనరల్గా మనము ఒక alcoholic addiction ప్రోగ్రామ్ చేసే వాళ్ళలో అండర్లయింగ్ సైకలాజికల్ ప్రాబ్లం ఉందా లేదా రూల్ అవుట్ చేసుకుంటాం. అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమంది చిన్న ఏజ్ నుండే ఇలా ADHD అంటారు కొన్ని కేసెస్, అంటే మనకు attention deficit hyper active disorder. ఈ ప్రాబ్లమ్స్ అవి ఉన్న వాళ్ళు తొందరగా వేరే ఎడిక్షన్స్ పోతారు. తంబాకు అని చూయింగ్, అంటే తంబాకు చూయింగ్, సిగరెట్స్, గంజాయి, అంటే తొందరగా ఎడిక్షన్ అవుతారు. వాళ్ళకు ఆల్కహాలిజం తక్కువ ఉన్నా వీటిలలో ఎక్కువగా ఉంటారు. ఆ సైకియాట్రిక్ ప్రాబ్లం అండర్లయింగ్ ఏముంది అతనికి అనేది చూసి బైపోలార్ డిజార్డరా, డిప్రెషన్, యాంగ్జైటీ, న్యూరోసిస్, ఇవన్నీ ఏదైతే ఉందో, సైకోసిస్ ప్రాబ్లం ఉందా, దాన్ని రూల్ అవుట్ చేసుకుని దానికి మెడికేషన్ అవసరం. దానికి మెడిసిన్ ఇస్తూ మనము ఈ సైకలాజికల్ కౌన్సిలింగ్స్ అనేది వాళ్ళకు బిట్ బై బిట్ కంప్లీట్ వాళ్ళ పర్సనాలిటీని బట్టి మనం ఇవ్వాల్సి ఉంటుంది.
ఇప్పుడు కొంతమంది లైక్ మీ ముందేమో "Yes, I'm fine ma'am, నేనేం తీసుకొని ఇప్పటి నుంచి నేను మంచి బాలుని" అని చెప్పుకొని తిరుగుతారు. బట్ ఇంటికి వెళ్ళి నార్మల్ గా లేదండి, వాళ్ళ పేరెంట్స్ కాల్ చేసి "లేదు మ్యామ్, మళ్ళీ స్టార్ట్ చేసాడు మా వాడు, మీ ముందు అట్లా యాక్షన్ చేసాడు" అట్లా మాట్లాడుతూ ఉంటారా మ్యామ్? అట్లాంటి కాల్స్ వస్తూ ఉంటాయి మళ్ళీ?
ఖచ్చితంగా. కొంతమంది ఏంటంటే మనం ఇక్కడ ట్రై చేస్తాం, మనం 99% ఎవ్రీథింగ్ మెడికేషన్, కౌన్సిలింగ్ అని. వాళ్ళు ఇలా ఇక్కడ ఉన్నప్పుడు అంతసేపు అంటే మనం అక్కడ లోపల కూడా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్, చాలా హానెస్ట్గా మనం ట్రీట్మెంట్ అంత ఇస్తాం. కొంతమంది ఒక 5 to 10% people మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఆపర్చునిటీని బట్టి రీజన్స్ చెప్తూ, ఫ్రెండ్స్ అని, తర్వాత ఇంకా వేరే రీజన్స్ చెప్తూ, ఈ అమ్మాయి మాట్లాడలేదు, కొన్ని కొన్ని వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ చెప్పి మళ్ళీ ఆ డ్రగ్ ఎడిక్షన్ వరకు వెళ్తారు. అలాంటి వాళ్ళు మనకు సెకండ్ టైం, థర్డ్ టైం కూడా ట్రీట్మెంట్కి వస్తారు. వాళ్ళు కంప్లీట్ క్యూర్ అయిన తర్వాతే మనం పంపడం జరుగుతుంది.
సునీత మ్యామ్, ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కానీ మార్కెట్ లో కానీ చాలా మందులు కూడా దొరుకుతున్నాయి. సో వాటితో యూజ్ ఉంటుందా మనకి? rehabilitation సెంటరే యూజ్ అవుతుందా వాళ్ళకి?
సో మనము చాలా వరకు చూస్తున్నాం, ఇట్లా డ్రాప్స్ దొరుకుతాయి, మెడిసిన్స్ దొరుకుతాయి, తగ్గుతారని. అది నిజంగా చెప్పాలంటే కేవలం వారం 10 రోజుల వరకు, అది కూడా సైకలాజికల్గా వాళ్ళు అలా ఫీల్ అవ్వడం. ఎందుకంటే చాలా మంది వైఫ్స్ అవి చూసారనుకోండి, వాళ్ళు అయ్యే సఫరింగ్ని ఇంకా ఎలా అంటే వాళ్ళు పడే ఆ నరకానికి అమ్మో ఇట్లానన్నా ట్రై చేద్దాము, వీళ్ళు మారతారేమో అనుకొని చాలా వరకు ట్రై చేస్తారు, ఫుడ్లో పెట్టడం అవన్నీ. ఇది మాత్రం కొంచెం మూర్ఖత్వానికి సంబంధించిందే అండి. ఎందుకంటే అవన్నీ కూడా ట్రై చేశారు నా దగ్గర ఉన్న క్లయింట్స్, అవన్నీ ట్రై చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. rehabilitation సెంటర్ ఎందుకు అవసరం అంటే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎడిక్షన్లో ఉన్నప్పుడు డిసిప్లిన్ అనేది ఉండదు, అండ్ పర్సనల్ హైజీన్ అనేది తెలియదు. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, జాబ్ పరంగా ఏంటి, వాళ్ళ వాళ్ళ ఎట్లా వాళ్ళు ఒక సొసైటీలో ఎంత ఇన్సల్ట్కి ఫీల్ అవుతున్నారు, ఇవేవి వాళ్ళకి అసలు అవేర్నెస్ ఉండదు. వాళ్ళు మళ్ళీ ఒకవేళ మనం ఏదన్నా మన సొంత వాళ్ళు చెప్తే హక్కుగా ఫీల్ అవుతారు, వాళ్ళు చెప్తే వినరు. ఎందుకంటే దాన్ని తప్పుగా తీసుకొని ఇంకెక్కువ చేస్తారు. అంటే ఇంకెక్కువ తాగడము, బయటికి ఎస్కేప్ అయిపోవడము, మీరు ఇలా చేస్తున్నారా అని వాళ్ళతోటి అంత రిలేటివ్స్ మధ్యలో అంత అది చేయడం, చాలా డిస్టర్బెన్స్ అయిపోతుంది సోషల్. అలా కాకుండా మనము rehabilitation సెంటర్లో వాళ్ళకి అవకాశం ఇస్తాం. అంటే ఎలాంటి అది ఏది కూడా స్టిమ్యులెంట్స్ లేకుండా, ఆ మత్తు అనేది లేకుండా నార్మల్ పర్సనాలిటీ ఏంటి, ఒక క్లయింట్ ఉన్నాడు, పర్సన్ మనము పేషెంట్ అని కూడా అనము, ఈ క్లయింట్, ఆ క్లయింట్ ఎవరైతే ఉన్నారో అతని పర్సనాలిటీ ఒరిజినల్గా ఏంటి, తను అసలు ఏం చదువుకున్నాడు, ఏం అవ్వాలనుకుంటున్నాడు, ఎయిమ్ఫుల్గా ఉన్నాడా లేదా. సో సైకలాజికల్గా కూడా మనము ఎప్పటికప్పుడు వాళ్ళకి క్లియర్ కట్గా ఈ rehabilitation సెంటర్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అండ్ అందరూ కూడా న్యూ పర్సన్స్ ఉంటారు. అంటే డాక్టర్స్ కానివ్వండి, కౌన్సిలర్స్ కానివ్వండి, వాళ్ళ చుట్టూ వాళ్ళని చూసుకునే కేర్ టేకర్స్ కానివ్వండి, వీళ్ళంతా న్యూ పర్సన్స్. వాళ్ళతో వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, కమ్యూనికేషన్ ఎంతవరకు వాళ్ళు ఒరిజినల్ పర్సనాలిటీ బయటపడుతుంది అనేది చూస్తాము. అండ్ 40 days 35 డేస్లో ఫ్యామిలీ వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళు చాలా హానెస్ట్గా చెప్పాల్సి ఉంటుంది బయట ఎలా ఉంటుందో, ఏ ఇబ్బందుల వల్ల rehabilitation సెంటర్ వరకు వచ్చారు. అప్పుడు వాళ్ళ ఎదురుగానే మనం ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల వాళ్ళకు తెలుస్తుంది. తర్వాత ఆలోచిస్తారు, అవునా నా వల్ల ఇంత ఇబ్బంది అయిందా, addiction వల్ల నా లైఫ్ని నేను కోల్పోతున్నానా, సో నేను ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల బయటికి వెళ్ళాక ఎలా కంట్రోలబుల్గా ఉండాలి, ఆఫీస్లో కానివ్వండి, తర్వాత నేను సొసైటీలో ఇంకా ఏ బిజినెస్ పెట్టుకోవచ్చు, నేను ఇంకా వాళ్ళు ఇన్సల్ట్గా ఫీల్ అవ్వరు అనమాట. ఒక్కసారి ఫ్యామిలీ మీటింగ్ ఎవ్రీ మంత్ వస్తుందంటే వాళ్ళకు కూడా ఆ ఎఫెక్షన్ అది పెరిగి ఖచ్చితంగా మారడానికి అవకాశం ఉంటుంది.
సో ఒకసారి క్లయింట్ జాయిన్ అయిన తర్వాత ఇంకా ఎన్ని రోజులు మనం క్యూర్ పడుతుందో అన్ని రోజులు ఇక్కడే rehabilitation సెంటర్ లోనే ఉండిపోతాడు.
అంటే మనం 120 డేస్ ప్రోగ్రాంలో ఉంటాము. ఇండోర్ గేమ్స్ కానీ, వాళ్ళకు yoga, meditation, dance classes, yes, and physician కన్సల్టేషన్లో general health ఎలా ఉంది, అంటే బాగా తాగి తాగి ఉన్న వాళ్ళకి ఏదైనా లివర్ డిజార్డర్స్ ఉన్నాయా, లేకపోతే వాళ్ళకు ఇంతకు ముందు ఏమైనా కోమార్బిడ్ షుగర్ లాంటివి ఉన్నాయా, డయాబెటీస్ అట్లాంటివి, తర్వాత వాళ్ళ పర్సనాలిటీలో ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నాయా, అన్నీ మేమే చూసుకుంటాం. ఫిజిషియన్ దానికి సంబంధించిన డైట్ కూడా చెప్తారు, ఇది తీసుకుంటూ ఉండాలి. ఇంకోటి సైకియాట్రిక్ మెడిసిన్స్ ఏవైతే ఇచ్చారో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆ న్యూరో కన్సల్టెంట్ ఎవరైతే ఉన్నారో న్యూరో సైకియాట్రిస్ట్ చాలా సేఫెస్ట్ మెడికేషన్ ఇస్తారు వాళ్ళ ఏజ్ని బట్టి. అది మళ్ళీ రిపీటెడ్ బ్లడ్ టెస్ట్ కూడా ఉంటాయి వాళ్ళకి, దానివల్ల ఏదైనా నష్టం ఉందా అని అవన్నీ కూడా చూసుకుంటూ ఉంటారు.
చాలా ముందే ముందే అన్నట్టు ఇట్లా చూసుకోవాలంటే ఒక్కళ్ళతోనే ఇంట్లో వేగడం కష్టం. అలాంటి వాళ్ళని అందరినీ ఒకేసారి హ్యాండిల్ చేయడం అంటే Sunitha ma'am, it's not easy task.
చాలా మంది మాట చెప్తూ ఉంటారు యాక్చువల్లీ, మ్యామ్ మా ఇంట్లో నా కొడుకు, నా సొంతం బ్లడ్ రిలేషన్ కొడుకునే నేను ఇతని పర్సనాలిటీని మేము తట్టుకోలేము, మీరు ఇంతమంది ఉన్నప్పుడు మీరు ఎలాగా తట్టుకుంటారు అని అంటే, వాళ్ళు యాక్చువల్లీ చెప్పాలంటే చాలా గుడ్ పర్సనాలిటీస్ ఉంటారు.
అవును.
addiction వరకు వెళ్ళిన వాళ్ళు అన్ని రకాలుగా ఎఫెక్షనేట్గా కానీ వాళ్ళ ఎమోషన్స్ కానీ చాలా న్యాచురల్గా వాళ్ళు మంచి వాళ్ళు. వాళ్ళు బయట alcohol తీసుకుంటేనో ఏదైనా డ్రగ్స్ తీసుకుంటేనో అబ్యూజెస్ వల్ల అట్లా బిహేవ్ చేస్తారు, కానీ లోపల వాళ్ళు చాలా జెన్యున్గా చాలా బాగుంటారు మాతోటి. అంటే వాళ్ళది అది డిసీజ్ కండిషన్ కాబట్టి మేము వాళ్ళతో చాలా ఫ్రెండ్లీగా ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
That was amazing, ma'am. And love breakups. So not only alcohol in an addiction, so disturbance ఇవన్నీ ఉన్నప్పుడు కూడా ఇలాంటి వాళ్ళని కూడా మీరు జాయిన్ చేసుకుంటారా?
వాళ్ళు ఖచ్చితంగా addiction వరకు వెళ్ళారు అంటే first of all only simple addiction ఉంటే ఈజీగా ట్రీట్ చేయొచ్చు వాళ్ళకున్న ప్రాబ్లం. వాళ్ళకు దాంతోపాటు సైకలాజికల్గా సెన్సిటివ్ పీపుల్ ఉంటారు. కొంతమంది it's okay అని వదిలేసే వాళ్ళు ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ వీళ్ళలో ఈ బ్రేకప్ ఉన్న వాళ్ళు అంటే ఎప్పటికీ ఇంకా అదే థాట్స్, గ్రీఫ్ అంటారు. అలాంటి వాళ్ళకు సర్టెన్ డ్రగ్స్ ఉంటాయి. వాళ్ళకు పర్టికులర్ ఇప్పుడు మనము యాంటీ టొబాకో ట్యాబ్లెట్స్ ఎలా ఉంటాయో, యాంటీ అంటే మనకు ఆల్కహాలిజంకి మెడికేషన్ ఎలా ఉంటుందో, ఒక థింగ్ని చాలా ఎక్కువ గ్రీఫ్, అదే బ్రూడింగ్ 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 అదే ఆలోచన ఉండే వాళ్ళకు సర్టెన్ మెడికేషన్ ఉంటుంది. అలాంటి థాట్స్ ఫాస్ట్గా రాకుండా హ్యాపీగా వాళ్ళు నిద్రపోయి మంచి ఇంకా దాని నుండి ఎక్కువగా ఆలోచన లేకుండా ఉండటానికి కూడా మనము అండర్లయింగ్ దానికోసం ట్రీట్మెంట్ అనేది ఉంటుంది, మెడికల్ ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే, ఏం లేదు మ్యామ్, ఆ టైంలో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆత్మహత్యలకైనా వెళ్ళిపోవడం, లేదంటే కోసుకోవడం బ్లేడ్స్ తోటి అట్లాంటి చేసుకోవడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు కదా.
అవును, బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. అవును,
సో వాళ్ళకు కూడా 120 డేస్ కౌన్సిలింగ్ అది మెడిటేషన్ అది సేమ్.
అవునండి, సపరేట్ సపరేట్గా ఉంటారు అందరూ. అండ్ వాళ్ళ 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 పర్సనాలిటీని బట్టి మనం రూమ్స్ అవి అలాట్ చేస్తాము. అండ్ వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు ఇక్కడ. అయితే యాక్చువల్లీ ఆ సుసైడల్ టెండెన్సీ అనేది సైకలాజికల్గా వచ్చిందా అంటే వాళ్ళంతా వీక్ మైండ్ ఉన్నారా, అంత సెన్సిటివ్ ఉన్నారా, లేకపోతే కేవలం బెదిరించడానికి బ్లాక్మెయిల్ చేయడానికి, అంటే వాళ్ళకు మనీ కావాలనుకోండి, ఇంట్లో ఏదన్నా అమ్మేసి తెచ్చుకోవడము, అప్పులు చేయడము, ఇవన్నీ ఉంటాయి ఈ ఎడిక్షన్లో. ఎడిక్షన్ అండ్ సైకలాజికల్లీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు వాటన్నింటిని నిజంగానే కావాలని చేస్తున్నారా మనం రూల్ అవుట్ చేసి ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట.
అండ్ ఆల్సో మీరు నమ్ముతారో నమ్మరు, యాజ్ ఎ డాక్టర్గా we have some dark magic. So కొంతమంది దానిలో కూడా ఉండిపోయి ఇంకా ఏదో బిహేవ్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళని ఎలా కనుక్కొని జాయిన్ చేసుకుంటారు?
అవును, డెఫినెట్ అవుతారు.
అట్లాంటి వాళ్ళు జాయిన్ అవుతున్నారు అసలు ఉన్నారా?
మనకు కొంత స్పిరిచువల్ రిలీజియస్ పీపుల్ ఉంటారు కొంతమంది, అంటే వాళ్ళకు ఇది ఇట్లా ఎవరో పిలిచారు ఇట్లా హిస్టీరియా కండిషన్స్ అంటారు, దానికి కూడా మెడికల్ కండిషన్ ఉంటుంది. అది నిజంగానే అలా చేస్తున్నారా లేదా ఇక్కడే వాళ్ళకు క్లియర్ అప్ చేసేస్తాం అనమాట, ట్రీట్మెంట్ ఇస్తాం. నిజంగా అక్కడ అట్లా లేదు, నీకు అనుమానం ఉంది, నీకు ఇదంతా కూడా సైకోసిస్లోకి వస్తుంది అనమాట. అది డిఫరెంట్ కేసెస్, ఈ ఎడిక్షన్తో సంబంధం ఉండదు. సైకోసిస్ వాళ్ళకు the line of treatment డిఫరెంట్గా ఉంటుంది. అండ్ వాళ్ళు ఎవరైతే పేరెంట్స్ కానీ వాళ్ళ ఎవరైతే అటెండీస్ ఎవరైతే వెల్ విషర్స్ వచ్చి ఇక్కడ జాయిన్ చేస్తారో వాళ్ళు చాలా సేఫ్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు బయట ఉంటే ఏదో ఒక ఇష్యూ, టెన్షన్, ఇక్కడ ఉంటే అట్లీస్ట్ మెడికేషన్తో కౌన్సిలింగ్స్ ద్వారా వాళ్ళు ఖచ్చితంగా మారుతారని, ఒక సింపుల్ మెడిసిన్ డిశ్చార్జ్ అయ్యేటప్పుడు ఒక సింపుల్ మెడిసిన్ ద్వారా వాళ్ళు కంప్లీట్ క్యూర్ అవుతారన్న నమ్మకం అనేది వాళ్ళలో ఉంటుంది. సో అడ్మిషన్ అనేది డెఫినెట్గా వాళ్ళకి నీడ్ ఉంటుంది అనమాట.
అండ్ ఆల్సో ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చూస్తున్నాం మ్యామ్, కొన్ని గేమ్స్కి బాగా అడిక్ట్ అయిపోయి ఇంట్లో డబ్బులు అట్లా పెట్టేసి, లేదండి మా అబ్బాయిని మార్చండి, ఇట్లా కాదు, మా మాట వినట్లేదు, ఇట్లాంటి పిల్లలు కూడా వస్తారా?
డెఫినెట్లీ గ్యాంబ్లింగ్ అంటారు వాళ్ళు. పర్సనాలిటీ డిజార్డర్స్, ఈ పర్సనాలిటీ డిజార్డర్ అని చెప్తారు డయాగ్నోసిస్. ఆ పర్సనాలిటీ డిజార్డర్లో ఏంటంటే నార్మల్గా ఉండరు. ఆ మనీ స్పెండింగ్ కానివ్వండి, తర్వాత ఫ్రీగా మనీ రావాలంటే అది వాళ్ళకి అలవాటు అయిపోయి ఉంటుంది. అసలు ఉన్న ఫ్యాక్ట్ ఏంటి, తర్వాత వాళ్ళు ఇమాజిన్ చేసుకునే దానికి ఏంటి మధ్యలో ఉంటారు వాళ్ళు. ఈ పర్సనాలిటీ డిజార్డర్లో కూడా కొన్ని కొన్ని ఇష్యూస్ ఉంటాయి. అంటే ఓసిడి వాళ్ళు ఉంటారు, తర్వాత యాంగ్జైటీ న్యూరోసిస్ వల్ల మళ్ళీ చేసిందే ఆ పనులు చేస్తూ ఉంటారు. అది రూల్ అవుట్ చేసుకుని దానికి కూడా మనం మెడికేషన్ అనేది ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, సో ఇప్పుడున్న జనరేషన్లో మ్యామ్ చెప్పాలంటే ఎక్కువగా మీ దగ్గరకు వచ్చే క్లయింట్స్ ఎవరుంటారు?
మనకు alcoholic వాళ్ళు ఉంటారండి.
అంతే, ఎక్కువ
మారిపోయి మనకు చక్కగా వాళ్ళ ఫ్యామిలీతో ఫొటోస్ పెట్టి వాళ్ళు కూడా ఇంకా 10 మందికి చెప్తూ ఉంటారు. అంటే వాళ్ళు చాలా హానెస్ట్గా ఉంటారు. మేము ఇలా ట్రీట్మెంట్ తీసుకున్నాం, అదేం తప్పు కాదు. అంటే ఒక సామెత కూడా ఉంటుంది మనకు, చెడి మంచిగా అయిన వాడికి చాలా గొప్పోడు, ముందు మంచిగా బతికి తర్వాత పాడైన వాడికంటే ముందు కొద్దిగా తెలియక చేసిన తప్పుకి మళ్ళీ రిడ్ ఆఫ్ దాని నుండి బయటపడి బాగుపడ్డవాడు ఖచ్చితంగా 10 మందికి చెప్తాడు, ఎస్ నేను ఇలా ఉన్నాను, సో మీరు కూడా దాంట్లో జాయిన్ చేస్తే బాగుంటుంది. అలాంటి పేషెంట్స్ చాలా మంది ఉన్నారు మన దగ్గర. యా,
ఫైనల్ గా ఇప్పుడున్న జనరేషన్ యూత్ కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సో దీన్ని ఆపడానికి మనం ఏమీ చేయలేం. వైన్ షాప్స్ని వాటిని క్లోజ్ చేయడానికి ఏం చేయలేం, కాంట్రవర్సీ. అండ్ ఇందులో కావలి ఉండలేరు, వైఫ్ వెళ్ళి అతను తాగి వస్తున్నాడా అని. అండ్ అసలు ఒక ఎడిక్షన్ పేషెంట్ వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, సిస్టర్స్ కానివ్వండి, సొసైటీలో వాళ్ళని ఫేస్ చేసే వాళ్ళంత ఇబ్బందులు నేను ఇంకా ఏ డిపార్ట్మెంట్లో చూడలేదు. అంటే ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంటుంది, అంటే ప్రతి సమస్యకి ఒక డిసీజ్కి సొల్యూషన్ ఉంటుంది. ఈ డిసీజ్ అసలు శాపంలాగా అనుకుంటారు. ఎడిక్షన్ పర్సన్ ఇంట్లో ఉండడం సైకలాజికల్గా వాళ్ళు శాపం లాగా, అంటే ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. ఆ వైఫ్ కూడా తను చాలా డిప్రెస్ అయిపోతుంది, తనను క్యూర్ చేయడం కూడా చాలా కష్టం. అందుకే మేము కౌన్సిలింగ్స్లో ఆమెను కూడా అర్థం చేసుకుంటాం, ఈ హస్బెండ్ వల్లే తను ఇలాగ అయిపోయిందని. సో దయచేసి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే దానికి సొల్యూషన్ వెతకాలి. And it's a great service నిజం చెప్పాలంటే, ఎందుకంటే డిఫరెంట్, దాన్ని మనం ఆపడానికి లేదు, ఎవరికి కావలి ఉండడానికి లేదు, వైఫ్ ఉండలేదు, తన పనిలో తను ఉంటుంది. తల్లిదండ్రులు అయితే ఇంకా సైకలాజికల్గా వీడు పుట్టినప్పుడు ఇంత మంచిగా ఉండేవాడు ఏమవుతుంది అనేసి. సో ఎంత లిమిట్ అనేది దానికి కూడా ఉంటుంది. alcohol ఎంత తీసుకుంటే అది లిమిటెడ్. 1 వీక్ అయిన తర్వాత ఒక 10 పెగ్స్ ఎబో అయితే అది addiction దాకా పోయే ఛాన్స్, ఇవన్నీ కూడా మనకు మెడికల్గా అవన్నీ కూడా ఉంటాయి. సో అది ఏదున్నా కానీ నేను చెప్పేది ఏంటంటే అవకాశం ఇచ్చి చూడాలి వాళ్ళకి. ఎంతోమంది వాళ్ళ లైఫ్స్ పోగొట్టుకున్న వాళ్ళు ఉండరు, కానీ వాళ్ళకి అవకాశం ఇస్తే ఇక్కడికి వచ్చి వాళ్ళు తెలుసుకొని అండ్ బయటికి వెళ్ళిన తర్వాత కూడా మాతో ఫాలో అప్లో ఉండాలి. మళ్ళీ దాన్ని రిజైన్మెంట్స్ లాగా కాకుండా అది ఫాలో అప్లో ఉండి ఇంకా మంచిగా అయిపోయిన వాళ్ళకి ఏఏ మీటింగ్స్ అని ఉంటాయి, అంటే వీళ్ళంతా మారిన వాళ్ళు ఉంటారు, వాళ్ళతో మళ్ళీ కమ్యూనికేషన్ పెంచుకొని వాళ్ళ లైఫ్ని సక్రమంగా సరిదిద్దుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం.
That was amazing, Sunitha ma'am. Thanks for your beautiful time once again.
Thank you, thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.